సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఒకటో వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపము రేపును. మరలా చదువుకుందాం. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. ఈ వచనంలో మృదువైన మాట, రెండోది నొప్పించు మాట. మృదువైన మాట ఒకటి, రెండు నొప్పించు మాట. నొప్పించు మాట అంటే బాధించే మాట, కన్నీళ్లు తెప్పించే మాట, ఏడిపించే మాట. మృదువైన మాట అంటే చల్లని మాట, అనుకూలమైన మాట, సంతోషకరమైన మాట, సమాధానకరమైన మాట, తీయని మాట అని అర్థము. మరి ఈ రోజుల్లో నీవు ఎలా మాట్లాడుచున్నావు? మృదువైన మాటలు మాట్లాడుచున్నావా లేక నొప్పించు మాట మాట్లాడుచున్నావా? మృదువైన మాట నువ్వు మాట్లాడితే నీ భర్తకు వచ్చే కోపము కూడా చల్లారిపోతుంది, నీ భార్యకు వచ్చే కోపము కూడా చల్లారిపోతుంది. ఎదుటి వ్యక్తి కోపపడుచున్నప్పటికీ నీవు మృదువైన మాట మాట్లాడగలిగితే ఆ మాట ఎదుటివాని కోపాన్ని కూడా చల్లారుస్తూ ఉంది. నువ్వు తీయని మాటలు మాట్లాడితే ఎదుటివాని కోపాన్ని కూడా చల్లారుస్తూ ఉంది. నీవు మధురమైన మాటలు మాట్లాడితే ఎదుటివాని కోపాన్ని చల్లారుస్తూ ఉంది. నీవు చల్లని మాటలు మాట్లాడితే ఎదుటివాని కోపాన్ని కూడా చల్లారుస్తూ ఉంది. నీవు చల్లని మాటలు మాట్లాడకుండా, మృదువైన మాట మాట్లాడకుండా నొప్పించు మాట మాట్లాడగలిగితే, నీవు బాధించే మాట మాట్లాడగలిగితే ఎదుటివాని కోపం ఇంకా రేగిపోతుంది. ఎదుటివాని కోపం ఇంకా రేగిపోతుంది. ఎదుటివాని ఇంకా నువ్వు రెచ్చగొట్టినట్టే అవుతూ ఉంది. అందుకని నొప్పించే మాట మాట్లాడకూడదు, బాధించే మాట మాట్లాడకూడదు, కన్నీళ్లు తెప్పించే మాట మాట్లాడకూడదు. ఆ మాట మాట్లాడితే ఎదుటి వాళ్ళకి కోపం పెరుగుతుంది. అలాగే ఎదుటి వారికి హృదయంలో మంట మండి కోపము రేగి వాళ్ళు కోపిష్ఠులై ఉద్రేకులై కో దేవుని బిడ్డలారా కొట్టడానికి కూడా సిద్ధపడతారు, అలాగే గద్దించడానికి సిద్ధపడతారు. అందుకని నీ నోట నీవు తీయని మాటలే రావాలే కానీ నొప్పించు మాట రాకూడదు. నీ నీ నోట చల్లని మాట రావాలే కానీ బాధించే మాట రాకూడదు. నీ నోట మధురమైన మాట రావాలే కానీ ఏడిపించే మాటలు రాకూడదు. ఎందుకంటే యేసు ప్రభు ఆయన నోటి మాటలు ఎంతోమందిని కన్నీళ్లు తుడిచాయి. యేసయ్య నోట నుండి వచ్చిన ప్రతి మాట దయగలగా దయగలిగిన మాట, కరుణగల మాట, జాలిగల మాట. ఆయన మాటలు ఎంతోమందిని ఆదరించాయి. అలాగే నీవు మాట్లాడితే నీ ఎదుటి వారు కూడా ఆదరించబడాలి. నీవు మాట్లాడితే నీ భర్త ఆదరించబడాలి. నువ్వు మాట్లాడితే నీ భార్య ఆదరించబడాలి. నువ్వు మాట్లాడితే నీ పిల్లలు ఆదరించబడాలి. నువ్వు మాట్లాడితే నీ బంధువులు ఆదరించబడాలి. అంత సంతోషం కలిగే విధంగా నువ్వు మాట్లాడాలి. కానీ నీవు మాట్లాడితే నీ మాటలను బట్టి ఇతరులు బాధపడకూడదు. నీవు మాట్లాడిన మాటలను బట్టి ఇతరులు ఏడవకూడదు. నీవు మాట్లాడిన మాటలను బట్టి ఇతరులు ఎవరు కృంగిపోకూడదు, దిగులు చెందకూడదు. ఈరోజు భార్యాభర్తల కుటుంబ వ్యవస్థలో చూస్తే భర్త మాట్లాడిన మాటలను బట్టి భార్య ఏడుస్తూ ఉంది. భర్త అన్న మాటలను బట్టి భార్య ఏడుస్తూ ఉంది. కారణం ఆ భర్త నొప్పించు మాట మాట్లాడిండు. అలాగే కోపాన్ని పుట్టించే మాట, ఏడిపించే మాట, కన్నీళ్లు తెప్పించే మాట మాట్లాడిండని అర్థము. అయితే నీవు మాట్లాడిన మాటను బట్టి నీ భార్య సంతోషపడుతుందంటే నీవు మృదువైన మాట, సంతోషకరమైన మాట మాట్లాడినావు అని అర్థం. కాబట్టి సంతోషకరమైన మాటలే నీ నోట రావాలి. కాబట్టి ఈ వాక్యాన్ని నువ్వు ఫాలో అవ్వు, వాక్యాన్ని నేర్చుకో, ఈ వాక్యాన్ని పాటించు. యేసయ్య నా నోట మృదువైన మాటలు పలికించయ్యా, నా టో నోట చల్లని మాటలు, మధురమైన మాటలు పలికించయ్యా, నా నోట నా భార్యను బాధించే మాటలు కానీ ఇతరులను బాధించే మాటలు నా నోట రానియకుండా చేయమని కూడా ప్రభు పక్షాన నువ్వు ప్రార్థన చేసుకొని వాక్యానుసారంగా బ్రతకటానికి, ఈ వాక్యానుసారంగా జీవించటానికి నువ్వు నేర్చుకోవాలని యేసుక్రీస్తు నామం పేరట ఆనబెట్టుచున్నాను.